ఒరేయ్ బలపత్రాష్ట్రుడా, ఇప్పుడే జూలోంచి పారిపోయించిన మినీ ఎలుగుబంటిలాగా ఏంట్రా గంతులు? ఆ డ్రెస్ ఏంట్రా? కోతిలాగా ఆ కుప్పి గంతులు ఏంట్రా వెధవా? అణువణువు వేదంతో నిండిపోయిన ఈ ఇంటిని భ్రష్టు పట్టిస్తున్నావురా. రేయ్, ఎన్ని తిట్టినా దున్నపోతు మీద వాన కురిసినట్టుగా పట్టించుకోవేరా ఎదవా.
వెయిట్, ఏంటి డాడ్ మీలో మీరు మాట్లాడుకుంటున్నారు?
నాలో నేను మాట్లాడుకుంటున్నానా? చీ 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 చీ. రేయ్, ఆ పెద్ద కొడుకుని చూస్తే కడుపు నిండిపోతోందిరా. నిన్ను చూస్తే కడుపులో ఉన్నది బయటకు వచ్చేస్తోందిరా.
డాడ్ it's common, లోపల ఉన్నది బయటకు వస్తే ఫేస్ స్ప్రెడ్ అయిపోతుంది. మీరు త్వరగా బాత్రూమ్కి వెళ్ళండి.
చీ చీ చీ.
నానా, నీకు వేడిగా బూస్ట్ కలిపి టేబుల్ మీద పెట్టాను, తాగి.
Oh thank you mom.
వీడికి బూస్తొద్దు, పురుగుల మందు కలిపి. వేధవా, తండ్రి నానే మర్యాద లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో చూసావా?
మీరు ఊరుకోండి, వాడు మైకేల్ జాక్సన్ వారసుడు. ఆ
గట్టిగా అనుకో, ఎవరన్నా వింటే అపార్థం చేసుకుంటారు.
చాలండి, వీణ్ణి నీ కొడుకు నీ కొడుకు అంటారు. ఎంత పిన్నినైతే మాత్రం పెద్ద కొడుకు నా కొడుకు కాదా? మీరు ఇంకొకసారి ఐసా బోలేతో మై అందరు చల్ జాతి.
తొందర జావు, తొందర జావు.
పకడో పకడో, దేదో దేదో.
చలో చలో. ఇది హిందీ నేర్చుకోవడం కాదు కానీ హిందీతో చంపేస్తుంది.
Good morning bro.
ఏమిట్రా ఇంత పొద్దునే టిప్ టాప్ గా రెడీ అయ్యి వచ్చావు, ఎక్కడికి వెళ్ళావు?
నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసింది అన్నయ్య, నా మొహం చూడాలనిపించిందంట.
ఆహా, ఏమిటట?
సరే నేను వెళ్ళొచ్చాను.
ఆహా, దానికేం పోయే కాలమో, ఏదో ఫ్లోలో అన్నాను లేరా.
ఏంటేంటేంటి?
ఇంత పొద్దునే రమ్మందంటే అంత డీప్గా లవ్ చేస్తుందారా నిన్ను?
అదేమో తెలియదు అన్నయ్య, అమ్మాయిలు లేనంటే పని చేస్తున్నారు. They just crazy about me, you know. సరే పిలిచింది కదని వెళ్తే ఏమడిగిందో తెలుసా నీకు?
ఏమందిరా?
నా లవ్ దానికి లైఫ్ లాంగ్ కావాలంట.
అందులో తప్పేముందిరా, మరి ఒప్పుకున్నావా?
ఎలా కుదురుతుందన్నయ్య? అయినా లైఫ్ లాంగ్ ఇవ్వడానికి అదేమైనా లైఫ్ ఇన్సూరెన్సా? అయినా పొద్దున లేచి తనతో జాగింగ్ చేయాలంటే చాలా కష్టం కదా, అందుకే డ్రాప్ చేశా.
అదేమిట్రా అలా చేసావు?
నువ్వెందుకని ఎంత ఫీల్ అవుతున్నావు? ఇది లేకపోతే ఇంకోటి, రమ్య లేకపోతే దివ్య.
అంత ఈజీ ఏంట్రా అమ్మాయిలు పడేయటం?
<laughs> It's quite natural అన్నయ్య. అయినా మడి కట్టుకొని గుడికెళ్ళే నీకెందుకు లవ్ గురించి? కింద నాన్న వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళి పూజ చేసుకొని పులిహార భోంచే ఎల్లు.
అలా అనుకురా, నాకు ఓ లవర్ ఉంది.
రియలీ?
రోజు నాకు I love you చెప్పి పూలిస్తుంది తెలుసా?
వారే వా, ఎక్కడా?
కలలో.
అనుకున్నా. ఇదిగో నువ్వు రోజు ఇలా కలకంటూ ఉండు, ఎప్పుడో అప్పుడు మన ఓంకారం అంబుజాక్షికి నీకు పెళ్లి చేస్తాడు.
అమ్మో, అంబుజాక్షితోనా? అయ్యి బాబోయ్.
ఇదేమిటే కొన్ని నెల కూడా కాలేదు, ఓణి ఇంతగా చిక్కిపోయిందేమిటి?
ఊరుకో అమ్మా, అమెరికా నుంచి నాన్నగారు ఫోన్ చేసి బావ కోసం డెవలప్ అవ్వు డెవలప్ అవ్వు అంటే కొంచెం డెవలప్ అయ్యా తప్ప.
ఆ డెవలప్ చేయమంది దీన్ని కాదే, దీన్ని.
అబ్బా,
ఆయన లేక లేక పుట్టావు కదా అని లేత తమలపాకులా పెంచుకోవాలనుకుంటే అడ్డమైన గడ్డి తిని అరిటాకులా తయారయ్యావు.
అర్తాకంటే గుర్తొచ్చింది, నాకు అట్టి పళ్ళు కావాలే.
పొద్దునే కదే డజన్ అరటిపళ్ళు తిన్నావు.
మరెందుకమ్మా గుర్తు చేసావు?
ఎవరైనా ఆకలేస్తే తినాలనుకుంటారు, నువ్వేమిటే గుర్తొస్తే తింటానంటావు?
అమ్మా ముజాక్షి, మెరుపు తీగలా ఒకసారి ఎదురు రామ్మా.
ఏమిటో అన్నయ్య గారు జరగనివన్నీ ఊహించుకుంటారు.
అమ్మా, బావ బయటికి వెళ్తున్నట్టున్నాడు, నేను వెళ్ళొస్తానే.
నెమ్మదిగా వెళ్ళవే, పొయ్యి మీద పాలు పెట్టాను, ఒలిపోగలవు.
ఒరే కృష్ణ.
వస్తున్నాను నాన్నగారు.
రాహుకాలం దాటిపోయింది, బయలుదేరాలి, రారా.
అలాగే నాన్నగారు. ఎక్కడికి వెళ్ళిపోయింది ఎదురుకుంటా ఉంటేను.
ఇదేంట్రా అలా మెలుకులు తిరిగిపోతుంది?
అమ్మా, ఏ క్షణం ఏమైనా జరగచ్చు, బీ కేర్ఫుల్.
రోజు అందమైన అమ్మాయి కల్లోకి రావడం ఏంటో, పొద్దున్నే బోడద గుమ్మడికాయలా ఇది ఎదురు రావడం ఏంటో, నా కర్మ కర్మ.
అమ్మయ్యా,
ఛీ, ఎప్పుడు అంతే.
అన్నయ్య సేఫ్.
కల్లోకి వచ్చిన అందమైన అమ్మాయి ఎక్కడ?
Bro bro.
అరే వేదం.
బ్రో, ఎందుకు ఇంత టెన్షన్? It's just a flower.
కాదురా, నా లవరు.
ఓహో, ఫ్లవర్ ని నీ లవర్ గా ఊహించుకుంటున్నావు అనమాట.
వెటకారం వద్దురోయ్, రోజు నా కల్లోకి వచ్చే అమ్మాయి లైవ్ లోకి వచ్చి పువ్వు ఇచ్చింది.
అరే బ్రో, నిద్ర వచ్చినప్పుడు కళ కనాలి కానీ కళ కోసం ఎప్పుడు పడితే అప్పుడు నిద్రపోకూడదు. You know that there something fundamental wrong with idea.
ఈ మధ్య నీకు బాగా ఎక్కువైపోయిందిరా, ఏంట్రా నమ్మవా?
ఎలా నమ్మాలి, ఎలా నమ్మని చెప్తున్నావు? అయినా నీకు అబద్ధం చెప్పే టాలెంట్ లేదు కానీ జస్ట్ ప్లీజ్. వామ్మో, అమెరికా నుంచి మామయ్య ఫోను, ఆంటీకి ఇవ్వాలి. You continue. Hello.
ఏమేవ్ ఉపవాసం ఉన్నావా?
నేను ఉపవాసం ఏంటి మామయ్య, పొద్దునే పుష్టిగా పట్టించా.
ఏ వెధవా, మీ అత్తయ్య ఫోన్ నీ దగ్గర ఎందుకుందిరా?
అది బ్యాలెన్స్ లేక.
సరే సర్లే, మీ అత్తయ్యకి.
ఎందుకు అరుస్తున్నావు? ఉండు. ఇదిగో అత్తయ్య, డాలర్ మామయ్య ఫోను తీసుకో. అబ్బా, మామయ్య ఫోన్ లో ఉన్నాడు, అది అమెరికాలో. ఎందుకంత సిగ్గు?
హలో, ఏమండి బాగున్నారా?
బాగున్నాను. పొద్దున్నే లేచి స్నానం చేసి తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేసావా?
చేశానండి.
మరి ఉపవాసం ఉన్నావా?
ఎందుకు?
ఎందుకేమిటి, ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా.
అది నిన్న కదండి.
నిన్న ఇండియాలో స్టార్ట్ అయ్యి ఈ రోజు అమెరికాలో కంటిన్యూ అవుతుంది. ఈ రోజు కూడా ఉపవాసం ఉండాలి.
ఈ రోజు కూడానా?
మరి వచ్చే జన్మలో కూడా నేనే మొగుండవాలా వద్దా?
రామరామా, అదే మాట్లాడండి. జన్మ జన్మలకి మీరే నా భర్త.
ఆయన అమెరికాలో ఉంటూ నువ్వు ఇక్కడ ఉండి మా ప్రాణం తీయడానికా?
ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది?
మీరు చెప్పినట్టుగానే బాగా డెవలప్ అవుతుందండి.
మామగారు ఏమంటున్నారు ఏమిటి?
ఇక్కడే ఉన్నారు, ఇస్తానుండండి, మాట్లాడుదురు గాని.
అన్నయ్య గారు ఆయన లైన్ లో ఉన్నారు.
ఓహో,
ఏం బావగారు బాగున్నారా?
నేను బాగానే ఉన్నాను బావగారు. మీకు అక్కడ స్వయం పాకానికి ఉప్పు పప్పు అవి బాగా గిట్టుబాటు అయినాయా?
ఏం గిట్టడం ఏమిటో, ఇక్కడ ఎవరు బావగారు ఉప్పు పప్పు వాడేది, అన్ని పిజ్జాలు బర్గర్లు అయితేను. అది సరే బావగారు, మా అల్లుడు గారు బాగున్నారా?
వాడికేమండి, అగ్రహారంలో సూర్యగ్రహంలాగా దగదగా వెలిగిపోతున్నాడు.
<laughs> అందుకే కదా బావగారు నా బంగారాన్ని వాడికిచ్చేయాలనుకుంటున్నాను. బావగారు మీరు చెప్పినట్లుగానే $50,000 బ్యాంకులో వేశాను. లాస్ ఏంజలస్ లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాట్లాడేశాను. కార్తీక మాసంలో కన్యాదానం చేస్తే మంచిదట. మరి మనం ఒక మాట అనుకుంటే.
ఇదిగో సరిగ్గా శుభకార్యానికి శుభముహూర్తం పెడదామని వెళుతుంటే మీ ఫోన్ వచ్చింది.
<laughs>
మీరు ఇక్కడికి వస్తే మన ఇద్దరం ఒక మాట అనేసుకుందాం అని. ఓకే
ఓకే ఓకే, మంచి రోజు చూసుకుని వచ్చేస్తాను. ముహూర్తాలు పెట్టేసుకుందాం.
ఓకే.
ఏమండి, ఒక మాట అబ్బాయిని కూడా అడిగి నిర్ణయం తీసుకోవచ్చుగా. మీకు మీరే.
అంబుజాక్షి ఒకసారి ఎదురు రావా?
వాళ్ళిద్దరు ఎంత అన్యోన్యంగా ఉన్నారో చూసావా? నువ్వే అనవసరంగా కంగారు పడుతున్నావు. వెళ్ళు పని చూసుకో.
ఏంటన్నయ్యా అంబుజాక్షిని పిలుస్తున్నావు? కొంప తీసి కళ్ళు వచ్చినమ్మా అంబుజాక్ష.
కాదురా, తన ఎదురు వస్తే మంచి జరుగుతుందని.
ఓహో, నీ ట్రాక్ ఇలా వెళ్తుందా? Continue continue. ఆహా, మనలెవరికి ఫోన్ చేయాలి?
పంతులు గారు ఏంటి ఆలోచిస్తున్నారు? అల్లుడు గారు వీలైనంత తొందరగా పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. దగ్గరలో ఏదో ముహూర్తం ఉందని చెప్పారు కదా, అదే ఫిక్స్ చేయండి.
చూడండి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి. ఇది ముహూర్తం, ప్రయాణం కాదు. ఆ పనిలోనే ఉన్నాను, బాగా చూస్తా.
అంకుల్ అంకుల్ అక్క పిలుస్తుంది.
ఎవరు పాప?
మీరండి అంకుల్, నేను చూపిస్తా.
ఇది దెబ్బ.
ఏమ్మా, ఏదమ్మా మీ అక్క?
అక్కడుంది.
మీరా?
అర్థం కావట్లేదే నాయనా కృష్ణ, వీడెక్కడికి వెళ్ళాడు?
మీరేంటండి ఇక్కడ? పెళ్లి కూతురు మీ ఫ్రెండా?
కాదండి, నేనే పెళ్లి కూతురు.
నో, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు.
నాకు అదే కావాలండి.
అంటే మీకు ఈ పెళ్లి ఇష్టం లేదా?
అవునండి.
వినపడుతుంది.
నాకేమో నా మనసుకి నచ్చిన వాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని కోరిక. కానీ మా నాన్నగారు సడన్ గా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసేశారు. మీరే ఏదో ఒకటి చేయాలండి.
నేనేం చేయాలి?
ఏదో ఒకటి చేసి ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.
ఓహో, అదెంత? అది మొత్తం నా చేతిలో ఉన్న పని. మీరేం కంగారు పడకండి, మొత్తం నేను చూసుకుంటాను.
రాహుకేతువులు ఎక్కడున్నారో తెలియట్లేదు. అంగారకుడు జ్వజ్వల్యమానంగా వెలిగిపోతున్నాడు.
ఏంటండి పంతులు గారు, ముహూర్తం చూడమంటే చేతులు నలుపుకుంటున్నారు?
అదే అబ్బాయి ఇంకా రాలేదేంటా అని.
అబ్బాయి వస్తాడులేండి, ఫ్లైట్ మిస్ అయిందట, ఒక గంటలో జాయిన్ అవుతాడు. మీరు ముహూర్తం పెట్టండి.
నీ కొడుకు గురించి ఎవడు అడిగాడు? నా కొడుకు గురించి నేను ఆలోచిస్తుంటాను. ఎక్కడ చచ్చావురా ఇంతసేపు? నువ్వు రావటం లేట్ అయితే నేనేదో దుర్ముహూర్తం పెట్టేసేవాడిని. చూసి సరిగ్గా చెప్పు, మంచి ముహూర్తం.
ఆ అమ్మాయి జాతక నక్షత్రం ప్రకారం.
ఏంటండి మీలో మీరే గుసగుసలాడుకుంటున్నారు?
అంటే అది
ఎందుకు నాన్నగారు ఆ మొహమాటం? ఉన్నదేదో మొహం మీద చెప్పాక.
ఏం తెలుసు అని చెప్పమంటావురా?
అంటే చెప్పలేనంటారు.
పోనీ మీరైనా చెప్పండి పంతులు గారు.
ఏమీ లేదండి, ఇంతకు ముందు జాతకాలు చూడకుండా నాన్నగారు నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టేశారు.
ఏమన్నా ప్రాబ్లమా?
ప్రాబ్లం అంటే అమ్మాయి జాతకంలో చిన్న దోషం ఉందండి.
చిన్న దోషమే కదా, పెద్ద ప్రమాదమేమీ లేదు కదా?
ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం ఏదీ లేదండి. అమ్మాయిని అబ్బాయికి ఇచ్చేసారనుకోండి, అబ్బాయి పోతాడు. అబ్బాయిని అమ్మాయికి ఇచ్చేసారనుకోండి, అబ్బాయే పోతాడు. మిమ్మల్ని కాదని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారనుకోండి, మీరు పోతారు.
చిన్న దోషం అంటావేటయ్యా, అవతల ప్రాణాలే పోతుంటేను.
అలా లేచిపోయారేంటండి?
సరాసరి పైకి వెళ్ళటం ఇష్టం లేక. సారీ బావగారు.
పర్వాలేదు బావగారు, జాతకాలు కుదరకపోతే మనం మాత్రం ఏం చేస్తాం?
మంచిది బావగారు, మాకు సెలవు.
అలాగే బావగారు.
పదవే.
అయ్యా, మమ్మల్ని కూడా క్షమించండి, మేము కూడా వస్తాం. సంభావన తర్వాత పంపించండి, కంగారేం లేదు. పదరా.
ఓకేనా?
సూపర్ అన్న నీ లవ్ స్టోరీ.